వరంగల్ 24వ డివిజన్ ఎల్లంబజార్ భద్రకాళి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 45 అడుగుల మట్టి వినాయక విగ్రహం ప్రతిష్ఠించబడిందని ఈ సందర్భంగా భద్రకాళి ఉత్సవ కమిటీ చైర్మన్ ఆకుతోట సంజీవ్ అన్నారు. చైర్మన్ సంజీవ్ మాట్లాడుతూ, గత సంవత్సరంలో 42 అడుగుల విగ్రహము ప్రతిష్ఠించాము. దాదాపు 5 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారు. ఈ సంవత్సరంలో 45 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించాము. ఈ సంవత్సరంలో విజయాలు అందరికీ, కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో అందరికీ శుభాలు కలగాలని మనసారా భక్తి శ్రద్ధలతో హోమాలు, పూజలు, సంస్కృతి కార్యక్రమాలు ఉంటాయని తెలియజేశారు.
భద్రకాళి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం 40 ఫీట్ల వినాయకుడిని మట్టి గణపతిని నిర్మించాము. గత సంవత్సరం దుర్గా గణపతిగా నిర్మించి ఈ సంవత్సరం 45 ఫీట్ల గణపతి దాదాపు విజయ గణపతిగా నిర్మించి విజయాన్ని కలగాలని, ప్రతి సంవత్సరం మొత్తం విజయంగా ఉండాలని చెప్పి విజయ గణపతిని నిలబెట్టాము. ఈ సంవత్సరం కూడా 45 ఫీట్ల వినాయకుడిని పెట్టాము మట్టితోటి. అంతేకాకుండా ఈ సంవత్సరం దాదాపు లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం పోయినసారి 5 లక్షల భక్తులు దర్శించుకున్నారని ఉన్నది. ఈ సంవత్సరం కూడా ఎక్కువ పబ్లిక్ ఉంటుందని చెప్పి ఆలోచనతోనే ముందుగా బారికేడ్లు కానీ ప్రైవేట్ సెక్యూరిటీ దాదాపు 40 మంది పోలీసు వారు కూడా సహకరిస్తున్నారు. పోలీసు వారు కూడా ఏమైనా కావాలంటే కూడా మేము ఫోర్స్ పంపిస్తామని కూడా వాళ్ళు సహకరించారు. అంతేకాకుండా ఇక్కడ నిత్యం హోమాలు, అభిషేకాలు జరుగుతాయి. మరియు సెప్టెంబర్ 6వ తారీఖు స్వామివారికి ఇక్కడనే నిమజ్జనం జరుగుతుంది. సంజు, భద్రకాళి హిందూ ఉత్సవ సమితి ఫౌండర్ అండ్ చైర్మన్.
ఎన్ని సంవత్సరాలు చేస్తారు?
అంటే గత సంవత్సరం నుంచెలే నేను ఇది పెద్దగా పెడుతున్నాను. నేను 92లో వినాయకుడిని స్థాపించాను. అప్పటి నుంచి చిన్నగానే పెట్టేది. ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడేందుకే ఈ విగ్రహాన్ని ఇప్పుడు ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలు అంటే చిన్నవి అని అనుకుంటారు, కాదు అని నిరూపించేందుకు ఈ యొక్క 45 ఫీట్ల విగ్రహానికి ప్రతి ఒక్కరు మట్టి విగ్రహాలని పూజించాలని వేడుకుంటున్నారు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.